Good morning Vestige. మాది మక్కినవారిపాలెం అండి. నేను వచ్చేసి వెంకటరత్నాన్ని.
మళ్ళీ ఎక్కడ?
మామూలుగా నేను వెస్టేజ్లో ఎలా జాయిన్ అయినంటే, మా చందు, మా తమ్ముడు చందు, మామూలుగా వాళ్ళ ఇంటికి క్యాజువల్గా నేను వెళ్ళాను. వెళ్తే మా అమ్మాయికి కాస్త మోకాళ్ళ నొప్పులు అలా మా మరదలు నడవలేని పరిస్థితిలో ఉందండి.
ఏంది?
మామూలుగా శశి సారు, శివ సారు, మీరవల్లి సారు ముగ్గురు ఉన్నారండి. నేను వెళ్ళేసరికి ఏంటంటే వాళ్ళ అమ్మాయికి ఏదో మోకాళ్ళ నొప్పులకి మామూలుగా ఇచ్చే అప్పటికి రెండు సార్లు అయిపోయినాయి అంట. పర్లేదు, అమ్మాయి రిజల్ట్ బాగా వచ్చింది. హ్యాపీగా బ్రహ్మాండంగా పనికి చేలో పని చేసుకోవడం అంతా బాగుంది.
వినుకొండ జానకియా?
తర్వాత నాకు కాస్త నడుముల నొప్పులండి సార్ అని చెప్తే, మేడం మీరు తీసుకోండి వాడండి అని చెప్పారు. ఓకే సార్ అని ఫస్ట్ తీసుకున్నాను. రెండోసారి నెక్స్ట్ వచ్చినప్పుడు సార్ ఏంటి అసలు ఇది విషయం ఏంటండి చెప్పండి అంటే, ఎస్టేజీకి ఇట్లా అమ్మా అని చెప్తే మేము అవుతాం సార్ అని నాకు రిజల్ట్ బాగా వచ్చిందని అయ్యామండి. మామూలుగా మా హస్బెండ్ కూడా కాస్త మోకాళ్ళ నొప్పులు ఎయిట్ ఎక్కువ అండి, కింట ఐదు కేజీలు అలా ఉంటారు. ఇంకా మామూలుగా వెయిట్ లాస్కి వాడామండి.
<clears throat>
వాడితే రిజల్ట్ వచ్చింది.
అయ్యా,
నెలకు ఒక నాలుగు కిలోల చొప్పున అలా అలా ఒక రెండు నెలలకే ఎనిమిది కిలోలు అలా తగ్గారు.
వినుకొండ కూడా ఆల్రెడీ చాలాసార్లు కొంది ఆమె కింద జాయిన్ చేస్తే.
బాగానే ఉంది. ఇంకా నెక్స్ట్ నేను జాయిన్ అయిన తర్వాత మామూలుగా ఇక ఓకే అనుకున్నాక పొలాలు అవి కూడా ఉన్నాయని తెలిసింది. పొలాలు అంటే మిర్చి మిర్చి టమోటా, మళ్ళీ పప్పాయి, ఈ మూడు వేస్తామండి. మూడు వాడితే నెంబర్ వన్ ఉంది. ఇక అలా అలా మేము కూడా ఓకే. ఎవరైనా సరే ఇంట్లో లేడీస్ ఖాళీగా ఉన్న హౌస్ వైఫ్లు ఎవరైనా చేసుకోవచ్చండి.
సార్, ఏ జానకి సార్?
మామూలుగా ఇంతకుముందు వంట చేసుకుంటా ఇంట్లో నుంచి బయటికి రావండి.
మరి వినుకొండ ఆమె కిందే వీళ్ళందరూ,
ఏదో మామూలుగా చేలో మనుషులను రోజు వెళ్ళటం, ఖాళీ కూర్చోవటం, సీరియల్ చూడటం, టైం వేస్ట్ చేసుకున్నామండి.
ఈ గౌస్వామి వీళ్ళంతా.
ఇప్పుడైతే నేను జాయిన్ అయ్యి మూడు నెలలు అయిందండి.
ఆ గౌస్వామి ఎవరు?
ఇప్పుడు హ్యాపీగా ఫస్ట్ నా శాలరీ పదమూడు వందలు పడిందండి ఫస్ట్ నెల.
జానకి ఎవరు? మామూలుగా ఈ అమ్మాయి ఫస్ట్ సుబానీ కింద.
సెకండ్ నెల ఇరవై రెండు యాభై పడిందండి. ఇప్పుడు మూడో నెల పదమూడు వేలు అలా పడింది, పదమూడు వేల ఆరు వందలు అలా పడిందండి. Health.
Thank you, wish you well.
Thank you. Health.
Sir.